జయ శ్రీ గురుదేవ దత్త, జయ శ్రీ గురుదేవ దత్త, జయ శ్రీ గురుదేవ దత్త. ఈరోజు దత్తాక్షేత్రాల నుంచి దర్శనాలు. మల్లేష్ బాబా సికింద్రాబాద్, గోపాల్ బాబా పిఠాపురము, రామిరెడ్డి దత్త కల్లూరు, ఔదంబర్లో విమలా పాదుకలు, శ్రీ గురుని అలంకరణ, శివానంద స్వామి టిబే, భూసావాల్ గిరినాథ్ దత్తాప్రభు ముఠ, సాయిబాబా మందిరం ఒంగోలు, జై సాయి మాస్టర్, జనని మాతృశ్రీ అలవేలు మంగమ్మ గారు, కృష్ణ స్వామి కరవీరపురము, షిండే స్వామి షిరిడి, షిరిడి సాయిబాబా. పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభ సంస్థానం నుంచి గజానన మహారాజ్ షేగం, మహూర్ రేణుకామాత, పోలయ్య తాత ఆంధ్రప్రదేశ్. కానుకాపురంలోని నిరూగ్న పాదుకల మట్టము మరియు సంగమం దగ్గర ఉన్న శ్రీ గురుని పాదుకల మందిరం. చీరల స్వామి చీరల, రాఘవేంద్ర స్వామి మంత్రాలయము. కరవీరపురంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, గిరి జై గిరినాథ్ దత్తాప్రభు నిజపాదుకలు. అక్కల్కోట మందిరంలో స్వామి సమర్థ మందిరము మరియు వటకృష్ణ మందిరము. సతీ అనసూయ మాత మహారాష్ట్ర, పాకలపాటి గురువు గారు ఆంధ్రప్రదేశ్, అయోధ్య స్వామివారు ఆంధ్రప్రదేశ్. అయోధ్యలో హనుమాన్ గుడి, శంకర్ మహారాజ్ పూణే, జ్ఞానేశ్వర్ మహారాజ్ అల్లాది, విఠల విఠల పండరీపురంలో శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణీ మాత, తుకారాం మహారాష్ట్ర, బాలక్ మందిర్ అయోధ్యలో బగలముఖి అమ్మవారు, రంది అవధూత నరేశ్వరం.